ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుణ్ణే వెతుకు, ఎందుకంటే నీ ఉనికికి కారణం ఆయన. నువ్వు అనేదానివి, నువ్వు అనేవాడివి, నేను అనేవాణ్ణి ఈ సృష్టిలోనికి రావడానికి కారణం ఆయన. మన మనుగడకు కారణం ఆయన. మనం బతికి బట్టగట్టి తిరుగుతున్నామంటే కారణం ఆయన. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఎగశ్వాస దిగశ్వాస అంటారే, అవి పీలుస్తూ వదులుతున్నాం అంటే దయ ఆయనది. రేపు చచ్చి నిలబడాల్సింది ఆయన ముందు. ఈ లోకంలో ఉన్న బంధాలన్నీ ఒకనాడు తెంచుకు వెళ్ళిపోవాలి, కానీ ఆయనతో ఉన్న అనుబంధం ఎప్పటికీ తెగని అనుబంధం. పుట్టక ముందు ఆయనతో ఉన్నాం, పుట్టిన తర్వాత ఆయనలోనే ఉన్నాం, చచ్చిన తర్వాత కూడా ఆయన ముందుకు పోయి నిలబడతాం. కనుక ఆయనతో బంధం శాశ్వతమైన అనుబంధం. బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ లోకంలో ఇన్ని బంధాలు బాంధవ్యాల మధ్యలో ఈ మాయలో పడి అసలోని నిర్లక్ష్యం చేస్తున్నాం. అది ఇక్కడ ప్రాబ్లం. అసలోని నిర్లక్ష్యం చేస్తున్నాం. ఈ బంధాలు అనుబంధాల మాయలో పడి అవే కీలకం, అవే శాశ్వతం, అవే ప్రాముఖ్యం, వాటితోనే జీవితం అన్నట్టు అలాగ అయిపోయాం. నువ్వు అలా ఉంటే దేవుడు నిన్ను కలుసుకోలేడు. అలా ఉంటే దేవుడు కలుసుకోలేడు. వాస్తవాలను గుర్తెరిగి నువ్వు ఒంటరివి కావాలట. వాస్తవాలను గుర్తెరిగి, నిజాలను గుర్తెరిగి, ఇప్పుడు నేను చెప్పానే, ఎవడి జీవితం వాడే జీవించాలి, ఎవరి బరువు వాడే మోసుకోవాలని బరువు. ఆ వాస్తవాలు ఎరిగి ఎప్పటికైనా ఈ లోకంలో మనం ఏర్పరచుకున్న లింకులన్నీ ఫటాపట్ ఫటాపట్ తెగిపోతాయని ఎరిగిన వారమై, మనం ఒంటర్లము అన్న స్పర్శను ఎరిగిన వారమై మనం దేవునికి అందుబాటులోకి వస్తే అప్పుడు ఆయన వచ్చి మనల్ని కలుసుకుంటాడట. ఈ స్పృహ ఎంతమందికి అయితే కలిగిందో వాళ్ళందరూ ఇప్పటికే దేవుణ్ణి కలుసుకొని ఉన్నారు, దేవుణ్ణి తెలుసుకొని ఉన్నారు. ఈ స్పృహ ఎంతమందికి అయితే కలిగిందో వాళ్ళందరూ ఇప్పటికే దేవుణ్ణి కలుసుకొని ఉన్నారు, దేవునితోనే నడుస్తున్నారు, దేవునితోనే బతుకుతున్నారు. ఆ స్థితిలో ఉంటేనేనట దేవుడు మనల్ని పిలిచి మనల్ని ఆశీర్వదించేది. నాకేం తెలుసు, యెషయా గ్రంథం యాభై ఒకటి రెండులో చెప్పాడు చూడు. యెషయా గ్రంథం యాభై ఒకటి ఒకటి నుంచి చదువు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మీ తల్లిని విడనాడిన పరిత్యాగ పత్రిక ఎక్కడనున్నది?
యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము,
యాభై ఒకటి. నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచునుండు వార్లారా, నా మాట వినుడి.
మరి అది కదా.
మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దాన్ని ఆలోచించుడి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా
అద్దుగదుగో మాట.
అతడు ఒంటరి అయి ఉండగా నేను అతని పిలిచి తిని అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లు చేసి తిని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ అర్థం ఏమొచ్చిందంటే, అబ్రహాముకు పిల్లలు లేరు, ఒంటరిగా ఉన్నాడు. అతను ఒంటరిగా ఉన్నప్పుడు నేను అతన్ని పిలిచాను, ఒకడిని అనేక మంది అయ్యేటట్టు చేశాను అన్నాడు. ఇక్కడ రెండు విధములైన ఒంటరితనాలను మనం గుర్తించాలి. పిల్లలు లేకుండా ఉన్న ఒంటరితనం ఒకటి ఉంది, దాంతోపాటు వాస్తవాలను ఎరిగి తన్ను తాను ఒంటరిగా చేసుకొని దేవునికి కనెక్ట్ చేసుకున్న అబ్రహాము యొక్క ఆధ్యాత్మిక ఒంటరితనం కూడా అక్కడ ప్రస్ఫుటంగా బయటపడుతుంది. మనం పాట పాడతాం, తండ్రి ఇంటి నుండి పిలచితివి అబ్రామున్ ఆశీర్వదించితివే, తండ్రి ఇంటి నుండి పిలచితివి అబ్రామున్ ఆశీర్వదించితివే, అబ్రాహాముగా మార్చితివి, నీ చేతిలో రొట్టెను నేనయ్యా వేరు యేసయ్యా, నీ చేతిలో
రొట్టెను నేనయ్యా
వేరు యేసయ్యా. దేవునికి మహిమ. దేవునికి ఎక్కడున్నప్పుడు పిలిచాడట? పిలిచాడట అబ్రహామును పిలిచినప్పుడు, లేచి నీవు నీ తండ్రి ఇల్లు విడిచి నేను నీకు చూపించే దేశమునకు. అబ్రహాంతో ఎలా మాట్లాడాడండి? ఫ్యామిలీని కలిగి ఉన్నాడు, బంధువర్గాన్ని కలిగి ఉన్నాడు, సహోదరుల సంతతి సహోదరులు బోల్డంత చట్టసాగరం ఉంది అబ్రహాం చుట్టూ. కానీ ఇంతమంది ఉన్న అబ్రహాము ఆ లింకులన్నిటికీ ప్రత్యేకించబడిన జీవితాన్ని జీవించాడు. వాళ్ళతో కలిసి వాళ్ళు నడిచినట్టు నడవటం, వీళ్ళతో కలిసి వీళ్ళు నడిచినట్టు నడవటం, భార్యతో కలిసి ఆమె చెప్పినవి చేయటం, తండ్రితో కలిసి ఆయన చెప్పినవి చేయటం లేదు. ఆ తంతంతా డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చిన దాకా నడిచింది. ఆ తర్వాత తను వివేచించాడు, ఈ అనుబంధాలు ఈ బాంధవ్యాలు ఇవన్నీ కూడా ఒకనాడు తెంచుకోవాల్సిందే కదా, అందరినీ మరణం వెళ్తుంది కదా, అసలు సృష్టికర్త ఎవరు అన్న ప్రశ్న వేసుకున్నాడు. అసలు నన్ను చేసినోడు ఎవరు? మా నాన్న అయితే కాదు, నన్ను నిర్మించిన నిర్మాత ఎవరో ఉన్నారు, ఆయన మా నాన్న కడుపులో నన్ను వేశాడు.
మనుగడ ఆయన వల్లనే సాగుతుంది. రేపు చచ్చిపోయి నిలబడాల్సింది ఆయన ముందే. ఆయన ఎవరు అని ఆ దశలో వెతికాడు. ఆయనను వెతుకుట కోసం ఒంటరి అయిపోయాడు. నోవహు అంతే, మోషే అంతే. కావాలంటే మీరు బైబిల్ చూసుకోవచ్చు. నోవాహుకు పెద్ద ఫ్యామిలీ ఉంది, ముగ్గురు కొడుకులు, కోడళ్ళు, భార్య. నోవా గాక ఏడుగురు ఉన్నారు నోవా చుట్టూ. కానీ నోవా సింగిల్ పర్సన్గా ఒంటరిగా వెళ్ళి దేవుణ్ణి కలుసుకున్నాడు. అబ్రహాము ఒంటరి అయి ఉన్నప్పుడు దేవుడు అతన్ని పిలిచాడని రాశాడు ఇక్కడ. అంటే అబ్రహాముకి ఎవరూ లేరు, అబ్రహాం ఒంటరి. ఎందుకు లేరండి? భార్య ఉంది, తండ్రి ఉన్నాడు, సహోదరుడు కొడుకైన లోతున్నాడు, అందరూ ఉన్నారు. కానీ అంతమంది ఉన్నా అబ్రహాము వాళ్ళందరితో లింకు శాశ్వతం కాదని తెలుసుకున్నాడు. తెలుసుకొని దేవుణ్ణి వెతికాడు. ఆయన నాకు శాశ్వతం, ఆయన నాకు ప్రాముఖ్యం, ఆయనే నా ఉనికికి ఆధారం అని దేవుణ్ణి వెతికితే అబ్రహామును వచ్చి కలుసుకున్నాడు దేవుడు. ఈ విధంగా మనం ఆధ్యాత్మిక ఒంటరితనాన్ని సాధన చేయకపోతే దేవుణ్ణి కలుసుకోలేం ప్రియులారా, దేవునితో నడవలేం. దేవునితో నడవాలి అంటే ఆధ్యాత్మిక ఒంటరితనాన్ని మనం సాధన చేయాలి. నువ్వు వంద మంది జనాభాలో ఉండుగాక, నీ చుట్టూ నిన్ను ప్రేమించే వ్యక్తులు ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది, యాభై మంది ఉండనిగాక. ఇప్పుడు మీరందరూ నన్ను ప్రేమిస్తారా లేదా? నిజం చెప్పండి, ప్రేమిస్తారా? ఎంతమంది ప్రేమిస్తారు? ఏడిచావులే అన్నోళ్ళు చేయత్తవాకండి. భలేవాడు అన్నయ్య, నిన్ను చాలా అభిమానిస్తాం, ప్రేమిస్తాం అన్నయ్య, మాకు దే ఏసై గురించి చెబుతున్నావు నువ్వు, నిన్ను కాక ఎవరిని ప్రేమిస్తావు అన్నయ్య? ఫస్ట్ దేవుడు, తర్వాత నువ్వే, అంతేనా? కొంతమంది చేతులు ఎత్తలా, ఊరు ఊరే ఎత్తారా? సరే సరే, దేవునికి స్తోత్రం, సంతోషం, మీరందరూ నన్ను ప్రేమిస్తారు, ఇంతమంది ప్రేమ, ఇంకా నాకేం కావాలి? కాకపోతే కూటమైనా ఒక్కళ్ళు కూడా ఉండరు, అది వచ్చిన గొడవ. ప్రేమిస్తున్నారా అంటే మొత్తం చేతులు ఎత్తారు, కూటం అయిపోయిన తర్వాత ఒక్కళ్ళు కూడా కనపడరు. కనపడితే ఒకవేళ ప్రార్థనా సహాయం పొంది పోవటానికే తప్ప విడిగా మాత్రం కనపడరు. ఏమండి, ఇంతమందిగా కలిసి వచ్చి వెళ్ళేటప్పుడు నన్ను ఒక్కడిని ఒంటరిగా చేసి వెళ్తుంటారు మీరు. ఏ వారం అని అనుకున్నారా పాపం మన అన్నను ఒక్కడనే ఒంటరి చేసి వెళ్తున్నామని? అనుకోరు. ఎందుకంటే ఆయన ఒంటరి ఎందుకు అవుతాడు? అబ్బో పెద్ద కుటుంబమే ఉంది ఆయనకి, ఆయనకేం రోగం, బ్రహ్మాండంగా ఉంటాడు అనుకుంటా పోతాడు. స్తోత్రం. నిజమే, మీరెంతో వాళ్ళు అంతే. ఈ సంగతి నాకు తెలుసు.
అప్పుడప్పుడు దేవుడు కూడా హెచ్చరిస్తుంటాడు. ఎవరితోనైనా కొంచెం క్లోజ్ రిలేషన్ ఏర్పడుతుంది అనుకో, రే ఏందో డెప్త్లోకి పోతున్నట్టున్నావు, పళ్ళు రాలుతాయి జాగ్రత్త అని చెప్పి ముందే హెచ్చరిక చేస్తుంటాడు. సహోదరుడు, ఈ సహోదరుడు నా మనసు నెరిగిన వాడు అని చెప్పి లోతులోకి వెళ్తున్నాను అనుకో, హెచ్చరిక చేస్తాడు, రేయ్ నువ్వు ఒంటరివి, ఎవరితోనూ నేను ఏ తమ్ముడితో, చెల్లితో, అన్నతో, అక్కతో, అందరితో ఉంటా, అందరితో మాట్లాడతా. కానీ దేవుడు నేర్పిన పాఠం ఏంటో తెలుసా? ఎవరితో కూడా లోతుగా పెన వేసుకోవద్దు. నువ్వు పెన వేసుకుంటే ఒక్క నాతోనే. అట్లా కాకుండా మరి ఎవరితోనైనా నువ్వు పెన వేసుకుంటే ఒకనాడు విల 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 విలలాడతావు. నన్ను గాక మరి ఎవరిని నువ్వు పెన వేసుకున్నావు ఒకనాడు విల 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 విలలాడతావురా పిచ్చోడా, గిలగిల గిలగిల తన్నుకు సత్తావు. వద్దు నా మాటిను. ఇవన్నీ ఈ కథ కల్పించినోడిని నేను, దేని పట్టు ఎంతవరకు నాకు తెలుసు. నా మాట వినరా, కాస్త చెప్పినట్టు వినరా, కాస్త నాకు వెళ్ళి చూడరా. ఈ బంధాలు, అనుబంధాలు, బాంధవ్యాలు, ఆత్మీయతలు బలమైన పట్టుబట్టి ఆయనకు దూరంగా లాగుతాయి, ఆయనకు దూరంగా లాగుతాయి. వాటిని బలవంతంగా వదిలించుకొని ఆయనకు సమీపంగా వెళ్ళి హత్తుకోవాలి. ఇది మన పోరాటం. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? నిజంగా అర్థమవుతుందా? అబ్బా ధన్యుణ్ణి, ఇంతమంది చేతులు ఎత్తారంటే ఏమండి కుదరదు. ఇప్పుడు అయిపోయింది టైం, వాక్యం అయిపోయిందా, కూర్చోవాల్సింది. ఎక్కడొచ్చి ఆగాం? అదే నువ్వు చెప్పిన కాడికి వచ్చి ఆగాం. ఇవన్నీ కలిసి మనల్ని దేవుని దగ్గర నుంచి దూరంగా లాక్కొని పోవటానికి ట్రై చేస్తాయి. మనమేమో వాటన్నిటిని ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు, ఏ పూట కాపూట బలవంతంగా వదిలించుకొని ఆయనకి సమీపంగా వెళ్ళాల్సి ఉంది. ఈ మాదిరి మనకి యేసయ్య చూపించాడు. బైబిల్లో యేసు ప్రభు గురించిన ఒక మాట ఉంటుంది, ఆయన వారిని బలవంతముగా పంపివేసి, ఆయన వారిని బలవంతముగా పంపివేసి అనుంది. ఎరుగుదురా మాట? ఆయన వారిని బలవంతంగా పంపివేసి ప్రార్థించుటకు ఏకాంతముగా పోయెను. ఎక్కడికి పోయాడో తెలుసా? తన చుట్టూ ఉన్న శిష్యులను బలవంతంగా వదిలించుకొని మీరు పోండి అని మనుషుల్ని వెళ్ళగొట్టి, శిష్యుల్ని వెళ్ళగొట్టి నేను నా తండ్రి అనుకుంటూ పోయాడు.
హల్లెలూయా. యేసయ్యా దినమంతా పని చేయుచు నాదుడు యేసు జనుల బాధలు మోయుచు, దినమంతా పని చేయుచు నాదుడు యేసు జనుల బాధలు మోయుచు, ఇనోడు మరుగౌ వేళ జనకుని కడకేగి, ఇనోడు మరుగౌ వేళ జనకుని కడకేగి, మనసారా విశ్రాంతి అనుభవించెడి చోటు కరుణాపీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని చేరరే.